హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనము వర్షాలు పడినప్పుడు టమోటా కావచ్చు, ఇతర పంటలు కావచ్చు, పూత అనేది రాలుతూ ఉంటుంది. అంటే ఫ్లవర్ డ్రాప్ అనేది జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా ఫ్లవర్ డ్రాప్ జరుగుతూ ఉండేటప్పుడు మనకు దీని యొక్క ప్రభావం ఏ విధంగా పడుతుందంటే గనక మనకు వచ్చేటువంటి దిగుబడి పైన, అంటే టమోటా హీల్డ్ పైన ఈ ఫ్లవర్ డ్రాప్ యొక్క ప్రభావం అనేది ఖచ్చితంగా పడుతుంది. ఎందుకంటే మనం ఫ్లవర్ డ్రాప్ ని కంట్రోల్ చేసేదానికి, అదేవిధంగా హీల్డ్ తీసేదానికి పెట్టుబడులు, ఇన్వెస్ట్మెంట్ అనేది ఎక్కువ చేస్తాం. కానీ వర్షాలు పడుతూ ఉంటే, ఫ్లవర్ డ్రాప్ జరుగుతూ ఉంటే గనక మన హీల్డ్ అనేది సరైన రీతిలో వచ్చేలే. ఎందుకు ఈ విధంగా హీల్డ్ తగ్గుతుంది అనేది చూస్తే గనక దానికి మెయిన్ గా 4 కారణాలు ఉన్నాయి. మొదటిది మీరు గమనిస్తే గనక న్యూట్రిషన్ డిఫిషియన్సీ, అంటే మొక్కలో ఉండేటువంటి పోషకాల లోపం వల్ల వస్తుంది. రెండవది హార్మోనల్ ఇంబాలెన్స్, అంటే హార్మోన్ సమతుల్యత లేకుంటే కూడాను వస్తుంది. మూడవది వాతావరణ స్ట్రెస్, వాతావరణంలో వచ్చేటువంటి మార్పుల వల్ల స్ట్రెస్ అనేది చెట్టుకు ఏర్పడుతుంది. మనిషికి ఎట్లా టెన్షన్, దీనికి కూడా స్ట్రెస్ అనేది ఏర్పడుతుంది. నాలుగవది మనం వాడేటువంటి కెమికల్స్. మొదట ఫస్ట్ పాయింట్ చూస్తే కనుక న్యూట్రిషన్ డిఫిషియన్సీ వల్ల ఫ్లవర్ డ్రాప్ అనేది జరుగుతుంది. ఆ న్యూట్రిషన్ డిఫిషియన్సీ ఏ విధంగా జరుగుతుంది, పోషకాల లోపం ఏ విధంగా జరుగుతుంది చూస్తే కనుక మొదట వర్షాలు పడినప్పుడు ఏమవుతుందంటే చెట్లో ఉండేటువంటి పోషకాలన్నీ తగ్గుతాయి. అప్పుడు ఏం చేయాలంటే కనుక రైతు బోరాన్ అనేది లోపం అనేది ఎక్కువగా జరుగుతుంది. చెట్లో బోరాన్ లోపం ఎప్పుడైతే వస్తుందో అప్పుడే ఫ్లవర్ డ్రాప్ అనేది జరుగుతుంది. మెయిన్గా ఫస్ట్ కంటెంట్ మీరు చేయాల్సినటువంటి వర్షం పడినప్పుడు బోరాన్ అనేది చెట్టుకు అనేది ఇవ్వాలి. ఎంత మోతాదులో ఇవ్వాలి అంటే కనుక ఒక ఎకరాకి 1 కేజీ చొప్పున డ్రిప్లో అనేది మనము వదలాలి. ఇది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఏమంటే గనక వర్షం పడినప్పుడు భూమిలో నైట్రోజన్ శాతం అనేది ఎక్కువ అవుతుంది. ఇది ఎట్లా ఎక్కువ అవుతుందంటే గనక వర్షం పడినప్పుడు మెరుపులు వచ్చినప్పుడు ఏమవుతుందంటే నైట్రిక్ ఆమ్లం అనేది ఏర్పడుతుంది. దీనివల్ల నైట్రోజన్ అనేది ఎక్కువ అవుతుంది. రెండో పాయింట్ ఏమంటే గనక భూమిలో తేమ ఎక్కువైనప్పుడు భూమిలో ఉండేటువంటి సూక్ష్మజీవులంతా ఏమవుతాయంటే యాక్టివ్ అవుతాయి. దీనివల్ల కూడా నైట్రోజన్ అనేది చెట్లో పెరిగిపోతుంది. ఎప్పుడైతే చెట్లో నైట్రోజన్ పెరిగిపోతుందో అప్పుడు మనం చెట్లో ఉండేటువంటి నైట్రోజన్ ని కంట్రోల్ అనేది చేయాలి. అది ఏ విధంగా చేయాలంటే గనక పొటాషియం సోనైట్ అనేటువంటి ఈ ఎరువుని 5 నుండి 8 కేజీలు మనము దుక్కి ఆల్రెడీ మనము పంట చేసేటప్పుడు బెడ్లు వేసేటప్పుడే దుక్కికి వేయాలా, లేకుంటే గనక ఏదో రూపంలో 5 నుండి 8 కేజీలు మనము ఆ బెడ్లకు అనేది ఇస్తే కనుక దాంట్లో ఉండేటువంటి తేమ అనేది, అంటే ఆ ఉండేటువంటి నైట్రోజన్ దీంట్లో ఉండేటువంటి ఈ పొటాషియం సైనైట్లో ఏముంది అంటే కనుక పొటాషియం ప్లస్ మెగ్నీషియం ఉంటుంది. ఈ పొటాషియం మెగ్నీషియం ఏం చేస్తుందంటే ఈ మెగ్నీషియము నైట్రోజన్తో కలిసి క్లోరోఫిల్ అనేది తయారు చేస్తుంది. ఈ క్లోరోఫిల్ పని ఏమంటే గనక చెట్టుకు కావాల్సినటువంటి ఆహారం అనేది తయారు చేసేదే క్లోరోఫిల్ యొక్క పని. అంటే మెగ్నీషియం నైట్రోజన్ కలిసి క్లోరోఫిల్ అనేది తయారు చేస్తుంది. కాబట్టి మొక్కలో ఉండేటువంటి ఆ నైట్రోజన్ని కంట్రోల్ చేస్తుంది, మొక్కకు పోషకాలు తయారు చేసుకునే విధంగా ఇది చేస్తుంది. యావది ఇది పొటాషియం సైనైట్ అనేది 5 కేజీల నుండి 8 కేజీలు అనేది మనము బెడ్లకు యాడ్ చేయాలి. స్పెషల్ గా ఇది వర్షాకాలంలో యాడ్ చేస్తే కనుక మనకి ఈ ఇబ్బందులు అనేది తగ్గుతాయి. Next hormonal imbalance. Hormonal imbalance అంటే ఏమంటే కనుక చెట్లో ఉండేటువంటి ఆకులు కొమ్ములు అనేది ఎక్కువగా పెరుగుతాయి, చెట్లో పూలు పిందులు కాయలు అనేది తక్కువగా ఉంటుంది. దీన్నే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అంటారు, లేకుంటే వెజిటేటివ్ గ్రోత్ అనేది అంటారు. మనకు మెయిన్ గా ఎక్కువగా చెట్లలో మీరు గమనిస్తే కనుక ఆకులు కొమ్ములు ఎక్కువగా ఉండేటప్పుడు ఎప్పుడైనా మీరు గమనించగలరా చెట్లో పువ్వ పింద అనేది తక్కువగానే ఉంటుంది. ఎప్పుడైతే చెట్లో పువ్వ పింద తక్కువగా ఉంటే మనకు హీల్డ్ అనేది తగ్గుతుంది, దిగుబడులు తగ్గుతుంది. మనం ఎంత ఖర్చు పెట్టినానో గ్రోత్ వస్తుందే కానీ హీల్డ్ అనేది తగ్గుతుంది, దిగుబడులు అనేది తగ్గుతుంది. చెట్టు పెరుగుతుందే కానీ ఈల్డ్ ఇచ్చేలే. మీరు అర్థం చేసుకోవచ్చు. దీన్ని కంట్రోల్ చేసేదానికి ఏం చేయాలంటే కనుక దీనికి మనకు తెలిసినటువంటి 3 ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్స్ ఉన్నాయి. ఒకటి లియోసిన్ అనేసి, రెండవది చమత్కార్ అనేసి, మూడవది గోద్రేజ్ వాళ్ళది డబుల్ అనేసి. మూట్లో ఏదో ఒక ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ని దీనికి డోసేజ్ని బట్టి పంటలో కొట్టిండామంటే చెట్లు పెరిగేదాన్ని కంట్రోల్ అయ్యి చెట్టు పువ్వ పింద వచ్చేదానికి ఆస్కారం అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే చెట్టు పెరగకుండా మనకు పువ్వ పింద హీల్డ్ వచ్చేదానికి మెయిన్గా ఇవి మనకు హెల్ప్ చేస్తాయి. నెక్స్ట్ పాయింట్ ఏమంటే కనుక వాతావరణంలో వచ్చేటువంటి మార్పులు, వీటి వల్ల స్ట్రెస్ వల్ల కూడాను చెట్లలో పువ్వ డ్రాప్ అనేది జరుగుతుంది. మెయిన్గా మీరు గమనిస్తే కనుక ఒక 10 రోజులు వర్షాలు పడినట్లే ఉంటుంది, ఆకాశం అంతా మేఘావృతంగా ఉంటుంది, మూసుకున్నట్లు ఉంటుంది, వర్షం వచ్చినట్లే ఉంటుంది, చల్లగా ఉంటుంది. కానీ 10 రోజులు అయిన తర్వాత ఒకే రోజు నెక్స్ట్ డే ఏమవుతుందంటే బాగా ఎండలు వచ్చేసి అనుకో, వేడి వచ్చిందంటే చెట్లో ఉండేటువంటి ఫ్లవర్లు అంతా ఏమవుతుందంటే డ్రాప్ అనేది జరుగుతుంది, వైరస్లు వచ్చేదానికి కూడా ఆస్కారం అనేది ఉంటుంది. ఏం జరుగుతుందంటే 10 రోజులు చెట్టు ఆ వాతావరణానికి అనుకూలంగా ఉంటుంది. ఒక రోజు మళ్ళా ఎండ వచ్చేసరికి ఏమవుతుందంటే మళ్ళా చెట్టు ఈ వాతావరణానికి కండిషన్ తిరిగా చెట్టు రావాలా కాబట్టి వాతావరణ ఒత్తిడి అనేది జరుగుతుంది. వాతావరణ మార్పుల వల్ల ఈ ఒత్తిడి జరుగుతుంది, దీనివల్ల కూడా ఫ్లవర్ డ్రాప్స్ అనేది జరుగుతాయి. ఇటువంటి ఫ్లవర్ డ్రాప్ని కంట్రోల్ చేసేదానికి ఏం చేయాలంటే కనుక తక్కువ ఖర్చులో మనకి దొరికేది ఏమంటే సిలికాన్ పౌడర్. సిలికాన్ పౌడర్ అనేది యాంటీ ట్రస్ పౌడర్. ఇది దీన్ని కూడా బెడ్లకు అనేది మనము చేస్తే గనక ఈ వాతావరణ మార్పుల వల్ల వచ్చేటువంటి ఫ్లవర్ డ్రాప్స్ అనేది కంట్రోల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కెమికల్స్, మనం వాడేటువంటి ఏ ఫంగిసైడ్ కానీ లేకుంటే కన్నా పెస్టిసైడ్ కానీ యా మందులైనా కొట్టు దీంట్లో ఫ్లవర్ డ్రాప్స్ అనేది జరుగుతుంది. మెయిన్గా దీన్ని కంట్రోల్ చేసుకోవాలంటే ఏం చేయాలంటే వాళ్ళు ఇచ్చిండేటువంటి డోసేజ్లు అనేది కరెక్ట్గా వేసుకోనాలా. హెవీ వర్షాలు పడినప్పుడు దాన్ని ఎంత డోస్ కొట్టుకోవాలో అంతే డోస్ కొట్టుకుంటే మనకి ఈ ఫంగిసైడ్లు ఇంకాను లేకుంటే కన్నా ఈ పెస్టిసైడ్లు మందుల్ని పులుగు మందులు ఇంకా కూడా ఫ్లవర్ డ్రాప్స్ అయ్యే ఛాన్సెస్ని తగ్గించుకోవచ్చు. ఇది మనకు తెలిసినటువంటి ఫ్లవర్ డ్రాప్కు ఉండేటువంటి మెయిన్ కారణాలు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండా, వీడియోకు ఒక లైక్ ఇవ్వండి. మనకు తెలిసినటువంటి ఇటువంటి ఇన్ఫర్మేషన్లు అనేది ఇస్తూ ఉంటాం. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.